విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురువీధి, బృందావనం, నెల్లూరు.
వరంగల్లో అది మీ మిత్రులు ఒక సలహా ఇచ్చారు, ఇక్కడ హరితాలో పెడితే బాగుంటుందని. సో మా స్టాఫ్ నిన్నే కన్ఫర్మ్ చేశారు. నేను దానికి ఓపెనింగ్ ఒక స్టేట్మెంట్ పంపించాను, వన్ మినిట్. వరంగల్ మీడియా మిత్రులకు నేను మీ డాక్టర్ కేఏ పాల్. అది గ్రూప్లోనే పెట్టలేదట. అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి నీకెంత ఇచ్చాడు? పొంగులేటి, నువ్వు నా ప్రెస్ మీట్ని ఆపడానికి ప్రయత్నిస్తే గుర్తించుకో, మీ రెడ్లందరికీ గురువైన రెడ్డి రాజశేఖర రెడ్డి యాభై ఎనిమిది ప్రెస్ మీట్లు క్యాన్సిల్ చేయి. ఏమయ్యాడు? మస్ అయిపోయాడు, పిండి అయిపోయాడు, మొక్కలు కూడా దొరకలా. నా ప్రెస్ మీట్లు నువ్వు ఎవరి ద్వారా ఆపినా నువ్వు నీ కుటుంబం నీ కొత్త P. Don't let me curse you guys. నా నోట్లో నుంచి వచ్చిన మాటలే దేవుని మాటలు, గుర్తించుకో. ఇదే వరంగల్లో లక్షల మంది అక్కడ డిఐజీ నా మీటింగ్ అడ్డుకొని వాండర్ హోలీఫీల్డ్ స్టేజ్ మీద కూర్చోబెట్టకూడదు, ఇథియోపియన్ ప్రెసిడెంట్ మొత్తం ఆఫ్రికా యాభై నాలుగు దేశాల ప్రెసిడెంట్కి ఇదే వరంగల్లో స్టేజ్ మీద కూర్చోబెట్టకూడదు అంటే రాత్రి రాత్రి మీద సస్పెండ్ చేస్తా అన్న, ట్రాన్స్ఫర్ చేసి పడేశా. ఆ బ్లడీ డిఐజీ ఎవడో ఆడి పేరు కూడా గుర్తులేదు నాకు ఇప్పటికి. ఒళ్ళు దగ్గర పెట్టుకోండి ఎవడైనా సరే. నేను ఇప్పుడు K A Paul the fighter Rajasekhara రెడ్డితో స్టార్ట్ చేశాను, ఇంక మొగల. ఎందుకంటే రెడ్డి ఇవాళ మీ మీడియా మిత్రుల హెడ్లైన్ చెప్తున్నా, రెడ్డి రాజ్యం పడగొడదాం, బీసీ రాజ్యం స్థాపిద్దాం, అది హెడ్లైన్. పన్నెండు మంది రెడ్లు ముఖ్యమంత్రి ఏటి, ఐదు శాతం ఉన్న పన్నెండు మంది రెడ్లు ముఖ్యమంత్రులేటి, అరవై శాతం ఉన్న మా బీసీలు ఒకరు ముఖ్యమంత్రి కాకపోవడం ఏంటి? బీసీ బానిసలారా బయటకు రండి. కడియం శ్రీహరి క్యాస్ట్ ఏంటి? బీసీఓ తెలీదు, ఎస్సీఓ. బీసీ ఎస్సీ బానిసలారా బయటకు రండి. కడియం శ్రీహరి ముప్పై సంవత్సరాల క్రిందట వరంగల్ ఎలాగుందో ఈరోజు అలాగే ఉంది. ఈమెను ఏం అభివృద్ధి చేశావు?
నువ్వు ప్రజాశాంతి పార్టీలో చేరు, వంద రోజుల్లో గ్రామాభివృద్ధి. ఒకటే దానికి ఎగ్జాంపుల్, వంద వద్దు. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం మొమిన్పేట గ్రామం. ఆ గ్రామం నేను భూములు కొన్నప్పుడు పదివేల రూపాయలు ఉండేది ఎకరం. ఇప్పుడు రెండు కోట్ల రూపాయలు main road side, one crore interior. అంటే పదివేలు రూపాయల గ్రామాన్ని ఒక కోటి రూపాయల విలువైన ఎకరం గ్రామంగా మార్చాను. ఎందుకు? అభివృద్ధి చేశాం. వేల మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చాం అక్కడ. వేల మంది అనాథుల్ని చదివించాం ఫ్రీగా. వేల మంది వితంతులకి ఉచితంగా స్టైఫండ్ ఇచ్చాం. నిరుద్యోగులకు ఉద్యోగాలు. అరే నేను స్టార్ట్ చేశాను, మళ్ళీ స్టార్ట్ చేయమంటారేటి? ప్రెస్ మీట్ స్టార్ట్, నేను మాట్లాడుతుంటేనే ప్రెస్ మీట్. మీరు లైవ్లు ఇచ్చుకోకపోతే మరి మీ దరిద్రం అది, నేనేం చేస్తాను? మీరు ధర్నా పెట్టండి, లైవ్లు ఇవ్వలేదు పాల్ గారి కానీ నేను వచ్చి కూర్చుంటా ధర్నాలో. మీడియా మిత్రులకి రియల్గా డబుల్ బెడ్రూమ్లు కడతా. అరే కనీసం నన్ను ఆరు నెలలు సీఎం చేసి చూపించండి. మీరందరూ అనుకుంటే తమ్ముడు నాయక్ ఎస్టీ స్టేట్ అంతా తిరిగాయి, వరంగల్ అంతా తిరిగాయి. ఐదు లక్షల కోట్లు కుడి చేతితో ఇచ్చి ఎడం చేతికి తెలియకుండా చేసిన సేవ కడియం శ్రీహరి గారిని అడగండి. ఇంక వరంగల్లో ఎవరున్నారు? వివేక్ వరంగల్ అయినా వి సిక్స్. అసలు వరంగల్లో ఇప్పుడు ఎవరున్నారు నాయకులు? ఒక నాయకు ఉండేవాడు, ఎస్టీ తరపున ఒక ఎంపీ నాయకు ఉండేవాడు, ఉన్నాడా? చనిపోయాడు. మరి మీ ముఖం చూసిన Balaram Naik, thank you brother. Balaram Naik మొన్న వచ్చాడు నా సమిట్కి, ఎప్పుడు ఆగస్టు ఎయిత్ ఢిల్లీ, మన మల్లు రవి గారితో, కాంగ్రెసే కదా అది. బలరాం నాయక్ కాంగ్రెస్ ఏమైనా అభివృద్ధి చేయగలదా? అరే రాజీనామా చేసి ప్రజాశాంతి పార్టీతో నిలబడు. మొమ్మెనిపేట సదాశివపేటని ఎలాగ అభివృద్ధి చేశానో వరంగల్ జిల్లా అంతా అభివృద్ధి చేస్తా. మాట్లాడతారు వాళ్ళు, పనులు చేసాం మనం. రావయ్యా, నేనేం కొట్టను, thank you. అది ఫోనా ఉండరా, నువ్వు రెడ్డివే, మీ రెడ్డి రాజాని పడగొడతారా? నా డ్రైవర్, నా బెస్ట్ ఫ్రెండ్, సీరియస్గానా నా జనరల్ సెక్రటరీ రెడ్డి. కానీ బీసీ రాజ్యం కడతాం. ఇంక ఏ బీసీ నాయకుల్ని నమ్మకండి, వాళ్ళందరూ అమ్ముడుపోయారు. రారా ఒక్క టూ మినిట్స్ కాదు, ఏవి లైవ్లు పెట్టట్లేదు, ఒకటే రెండు, only T News, ten T V live రాలేదా? కళ్యాణ్ నువ్వు ఇంకా లైవ్ పెట్టకపోతే ఎలాగా? మీ రామేశ్వరం గారు లైవ్ పెట్టకపోతే ఎలాగా? లైవ్లు పెడితే మై హోమ్లు ఉంటాయి, లైవ్లు పెట్టకపోతే మై హోమ్లన్నీ కబ్జా ఆక్యుపై చేసి పడేస్తా. ఫండమెంటల్ రైట్స్ అండి. ఇల్లులోని వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి, వాళ్ళ దగ్గర ఇల్లులు ఎలాగొచ్చాయి, వాళ్ళు భూ కబ్జాలు చేయబట్టి. నా పిలుపు మీరు ఇంకా చూడలేదు. కేసీఆర్ బూతులు తిట్టి తెలంగాణ తీసుకొచ్చాడు. నేను మంచి మాట్లాడి తెలంగాణను అభివృద్ధి చేస్తాను. అవసరమైతే కేసీఆర్ గారు మేము కలిసి కూడా పనిచేస్తాం.
కెమెరా వెనక పో. ఆ కెమెరా వెనక మీరు మీరు చెప్పడం అయిపోతే మేము ప్రశ్నలు వేస్తాం.
కంపల్సరీ. ప్రశ్నలు లేనిదే ప్రెస్ మీటే కాదు.
స్వీకరించాలి ఆ విమర్శ, సద్విమర్శ ఏదైనా.
అది ఆల్వేస్ మోస్ట్ welcome. మీరు దానికి రజనీకాంత్ నా టీవీ నైన్ ఇంటర్వ్యూ చూడండి. యాభై లక్షలు డెబ్బై లక్షలు ఎందుకు చూస్తారు? నా మిత్రులు ప్రియులు ఏబిఎన్ రాధాకృష్ణ గారు నిన్న కాక మొన్న మాట్లాడాం చూడండి ఆయన ఇంటర్వ్యూ. ఎంత టఫ్ క్వశ్చన్స్ వేస్తే నేను అంత అప్రిషియేట్ చేస్తాను మీడియాని. మీడియా ఎప్పుడైతే ప్రశ్నలు వేయడం మానేసిందో అప్పుడే ప్రజాస్వామ్యం కూలిపోయింది. ఎన్ని questions, hundreds of press meets. రెండు వేల ఏడు జూన్ ఎనిమిది వరకు ఒక ప్రెస్ మీట్ పెట్టల. వరంగల్ వచ్చా సెవెన్ ఫోర్ సెవెన్లో ప్రెసిడెంట్స్ ప్రైమ్ మినిస్టర్తో ప్రెస్ మీట్ పెట్టల. అప్పుడు టైం లేదు. అదే అన్నారు రజనీకాంత్ గారు, రెండు వేల ఒకటిలో గుంటూరు వచ్చాను సార్, టీవీ నైన్ రజనీకాంత్ గారు పది లక్షల మంది వచ్చారని కేటీఆర్ గారితో వచ్చాం, మీరు పాల్ గారిని ఎలా కలిశారని కేటీఆర్ గారు ప్రశ్నించారు. అరే ఏం కలిసాం సార్, కలలేకపోయాం. మూడు రోజులు వెళ్ళాను నేను రిపోర్టర్గా, కేబుల్ రిపోర్టర్గా. పది లక్షలు వచ్చారు గుంటూరులో, మూడు హెలికాప్టర్లో పాల్ గారు వచ్చారు. కనీసం ఇంటర్వ్యూ చేద్దామంటే దగ్గరికి కూడా వెళ్ళలేని పరిస్థితి అన్న. మరి ఇప్పుడెందుకు ఇంటర్వ్యూ చేసినప్పుడు ఎలా నన్ను తిడతారు తమ్ముడు అని అడిగా.
అంటే నేను క్లోజ్ అయితే నన్ను తిట్టాలా? నేను దూరంగా ఉంటే అయితే మళ్ళీ దూరంగా ఉంటాను, మరలా వెళ్తాను అమెరికాలో, మళ్ళీ సెవెన్ ఫోర్ సెవెన్లో దిగుతా. నాకు అది ఎంత నేను అనుకుంటే మూడు నెలలు, ఎక్కువ అయితే మూడు నెలలు. కానీ ఇక్కడ పర్మిషన్స్ ఇవ్వట్లేదు కదా, అందుకని రాజకీయ అధికారం మనకు వస్తే ఆలిచ్చిదేడు పర్మిషన్స్. వరంగల్ జిల్లాలు మార్చి చూపిస్తా. వంద రోజుల్లో మీరు వంద గ్రామాలు గెలిపించండి సార్. ఉచిత విద్య, ఉచిత వైద్యం, వన్ ఇయర్లో నిరుద్యోగ సమస్య కంప్లీట్ నిర్మూలన, గెలిచిన గ్రామాలకే.
అంటే పాల్ గారి దృష్టి వరంగల్ మీద ఎందుకు?
నా దృష్టి ఎప్పుడూ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉంది. ఎందుకంటే మన తెలుగు సత్తా మోదీకి గుజరాతీస్కి చూపించేవాడు ఒకడు లేడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నాడు, మోదీ తొత్తు. కేసీఆర్ కేటీఆర్ కూడా ఉన్నారు, మోదీకి సరెండర్ అయిపోయారు. చంద్రబాబు నాయుడు అయితే మోదీ లాంటి ప్రధానమంత్రి దేశంలో పుట్టలేదట, మర్చిపోయాడు. మొన్న ఏం మాట్లాడాడు, రెండు వేల పంతొమ్మిదిలో మోదీ ఒక హిట్లరు అని కేసీఆర్ అన్నారు, చంద్రబాబు నాయుడు అన్నారు. మోదీ అవినీతి పరుడు, మోదీ భార్యను వదిలేశాడు, మోదీ తల్లిని వదిలేశాడు, మోదీ దేశాన్ని అని రెండు వేల పంతొమ్మిదిలో మోదీకి వ్యతిరేకంగా దేశం అంతా తిరిగాడు సాలు కప్పుకుంటూ చంద్రబాబు నాయుడు కేసీఆర్ను. ఇప్పుడు మోదీ లాంటి ప్రధానమంత్రి లేడు అంటున్నారు. ఎందుకు? యాభై రెండు రోజులు జైల్లో పెట్టగానే. తానా అనే ఒక ఆర్గనైజేషన్ ఉంది అమెరికాలో, శ్రీకాంత్ అని ఒక బిడ్డ ఉన్నాడు తానాకు ప్రెసిడెంట్ ట్రెజరర్గా. ఇరవై ఐదు కోట్లు కొట్టేశాడు. చంద్రబాబు నాయుడు మిత్రుడు రేవంత్ రెడ్డికి ఫండింగ్ ఇచ్చాడు, పవన్ కళ్యాణ్కి ఫండింగ్ ఇచ్చాడు ఆయన. ఈ తానా వాళ్ళందరూ. తానా అంటే తెల్ Telugu Association of North America. ముప్పై ఏడు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నన్ను పిలుస్తున్నారు, కానీ ఇప్పుడు వెళ్ళలేదు. ఎందుకంటే అక్కడున్న లీడర్స్ ప్రజలు చాలా మంచివాళ్ళు, మెయిన్లీ కమ్మ కమ్యూనిటీ. కానీ లీడర్స్ అవినీతి పరులు. ఇప్పుడు కాదు, కోట్ల రూపాయలు ఎప్పటి నుంచో కొట్టేస్తున్నారు వాళ్ళు, చంద్రబాబు నాయుడుకి ఇస్తారు. అలాంటి ఇప్పుడు ఇండియాలో ఎఫ్బిఐ అరెస్ట్ చేయకపోతే అమెరికా నుంచి సిబిఐ వాళ్ళకి ఇన్వెస్టిగేట్ చేయించి నేను అరెస్ట్ చేయించి వాళ్ళు జైల్లో పెడతా, ప్రజల డబ్బు తిరిగి ఇప్పిస్తా. ఎందుకంటే మన తెలుగు సత్తా, మీరు అడిగిన ప్రశ్నకి మన తెలుగు సత్తా ఆనాడు ఇందిరాగాంధీకి ఎన్టీ రామారావు గారు చూపించారు, ఆనాడు పివి నరసింహరావు గారు చూపించారు. దేశంలోనే అలాంటి ప్రధానమంత్రి లేడు అని పేరు తెచ్చుకున్నారు. అలాంటిది ఇప్పుడున్న రాజకీయ నాయకులు అందరూ మోదీకి ఎందుకు తొత్తులయ్యారు? లైవ్లు ఇచ్చిన వాళ్ళు దేవుడు దీవించుగాక.
లైవ్లు ఇవ్వనోళ్ళందరినీ దేవుడు మార్చును గాక. మనల్ని మనల్ని మన మన ప్రెస్ మీట్ని కవర్ చేయని వాళ్ళందరినీ, మీడియా మిత్రులందరినీ, రిపోర్టర్స్ అందరినీ దేవుడు దీవించి, అందరినీ దేవుడు దీవించు. ఎందుకు? మీకు నేనంటే చాలా ఇష్టం. ఇష్టమే కాదు, నేను సీఎం అవ్వాలని మీరు కోరుకుంటున్నారు, నేను అభివృద్ధి చేయాలని మీరు కోరుకుంటున్నారు. అరే నువ్వు రేవంత్ రెడ్డి చూపిస్తావేట, ఆడు అందగాడనా? ఢిల్లీలో నేను ప్రెస్ మీట్ పన్నెండు గంటలు పెడితే అక్కడ పన్నెండుకి పెడతాడు. ఎందుకు? రేవంత్ రెడ్డి ట్యాక్స్ అని ఘోరంగా కలెక్ట్ చేసేస్తున్నాడు. ఎన్ని కంప్లైంట్లు వచ్చాయంటే ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ చేద్దామా రేవంత్ రెడ్డి మీద అనుకుంటున్నాను, లేదా తీసేస్తే ఉత్తమ్ కుమార్ రెడ్డిని పెడతారు, బీసీని బెటర్ కదా. ఎవరు కలెక్ట్ చేయనంత ఘోరంగా రేవంత్ రెడ్డి కలెక్ట్ చేసేస్తున్నాడు కంప్లైంట్లు నాకు. ఎవ్వరు అసలు అల్లు అరు అల్లు అర్జున్ అరెస్ట్ చేయించిందే వాళ్ళు ఏదో డీల్లో ఆయనకి డబ్బులు అందలేదని కంప్లైంట్స్. ఇవన్నీ ఇన్వెస్టిగేషన్ అయితేనే కానీ తెలీదు. మరి కంప్లైంట్స్ నా దగ్గరకు వచ్చినప్పుడు నేను ఇన్వెస్టిగేషన్ చేయించాలి కదా. ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, రేపు పోతాడు. ఆ తర్వాత సాధారణంగా ఆయన మీద ఇన్వెస్టిగేట్, ఇప్పుడు కేసీఆర్ కేటీఆర్నే అసలు తెలంగాణ జాతి పిత అనిపించుకుంటున్న కేసీఆర్ కేటీఆర్నే రేవంత్ రెడ్డి వదలనప్పుడు మరి రేవంత్ రెడ్డిని ఎవడు వదులుతాడు? నేను వదలనే, వీళ్ళందరినీ లోపల పెడతానే. నాకు వంద కోట్లు వెయ్యి కోట్లు అవసరం లేదు, డీల్స్ అవసరం లేదు. మా బీసీలు ముఖ్యమంత్రి అయి తీరుతారు వచ్చే ఎలక్షన్లో. మా బీసీలు నన్నే అనుకుంటారు. మీరు చూసుకోండి, ఈరోజు గ్రామ గ్రామాలు అడ్డుకున్నా ఎందుకు వెళ్ళిపోతున్నాను? బీసీని నేను బీసీగా ప్రథమ ముఖ్యమంత్రి అయి తీరుతాను. ఈ గ్యారంటీ మీకు నేను ఇస్తున్నాను. నా మిత్రులు ఎస్సీ మాలా మాదిగలు, I A S chief secretary Danamayya Mala, I A S chief secretary Rosaiah Madiga ఎందుకు నా ప్రజాశాంతి పార్టీలో చేరారు? ఇది గద్దరన్న పార్టీ, ఇది ఏకైక అంబేద్కర్ పార్టీ. ఆర్ఎస్ ప్రవీణ్ గురించి నేను చెప్పానా లేదా? అమ్ముడు పోతాడు ఆయనని, అమ్ముడు పోయాడా లేదా? షర్మిల ప్యాకేజ్ స్టార్ క్లోజ్ అయిపోద్ది అన్నాను, అయిపోయిందా లేదా? పవన్ కళ్యాణ్ ప్యాకేజ్ స్టార్ బీజేపీలో కలుస్తాడని ఎన్నిసార్లు చెప్పాను, కలిసిపోయాడా లేదా? చిరంజీవి రెండు వేల ఎనిమిదిలో కాంగ్రెస్కి విరుద్ధంగా పార్టీ పెట్టాడు, ఓన్లీ ప్యాకేజ్ స్టార్ కాంగ్రెస్లో విలీనం అవుతాడన్నాను, అది జరిగిందా లేదా? రాజశేఖర రెడ్డి మొక్క మొక్కలు అవుతాడు.
నాకు నరకం చూపిస్తున్నాడు అన్నాను. అయ్యాడా లేదా? కడియం శ్రీహరి ఒళ్ళు దగ్గర పెట్టుకో, నువ్వు ఒక దళితుడిగా బయటికి రా, దేవుడు నిన్ను దీవిస్తాడు, నీ ద్వారా వరంగల్ దీవిస్తాడు. లేదా నిన్ను దేవుడు క్షమించడు. జరిగిన వందలో వంద జరిగా లేదా? ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డిని విడిచిపెట్టను. వాళ్ళ కుటుంబంలో అనేక మంది సభ్యులు, ఇప్పుడు నా దగ్గర వీడియోలు ఉన్నాయి, ప్రూఫ్స్ ఉన్నాయి. అరే లంబాడి ఎస్టీలు ల్యాండ్, సిటీలో ఉన్న ల్యాండ్ వేలు కోట్లు దోచుకుంటున్నారు రుజువులతో. నేను బయటికి తీసుకొస్తా. ఏడుస్తున్నారు రేవంత్ రెడ్డికి ట్యాక్సులు కట్టలేక. ఇప్పుడు కాంగ్రెస్ ఆ హెడ్ క్వార్టర్స్ కట్టిందే రేవంత్ రెడ్డి పంపించిన డబ్బులతో అని ఆరోపణలు. ఐదు వందల కోట్లు ఈ ట్యాక్స్ రూపంలో, అంటే అవినీతి ట్యాక్సులు కలెక్ట్ చేసి సెంటర్కు పంపిస్తే పంపించాడట. ఇవన్నీ ఇన్వెస్టిగేషన్లో తేలుతాయి. మోదీ నన్ను కాపాడుతాడు అనుకుంటున్నాడు, ఏక్నాథ్ షిండే అవ్వాలనుకుంటున్నాడు రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ నాయకులారా, రేవంత్ రెడ్డితో ఉన్నవారు ఎవరు దీవించబడరు. నేనే కదా రేవంత్ రెడ్డికి మద్దతు ఇచ్చాను. మీ అందరినీ కాదని ఆయన్ని ముఖ్యమంత్రి చేయడానికి నా పాత్ర నేను పోషించాను కదా. మరి అలాంటిది ఆయన రాష్ట్రానికి ఎందుకు న్యాయం చేయలేదు? ముందు సమ్మిట్ పెడదాం పాల్గారు, లక్షల కోట్లు తీసుకొద్దాం, వందల కంపెనీలు మీరే తీసుకొచ్చారని రేవంత్ రెడ్డే కదా మాట్లాడాడు. మరి ఇప్పుడు ఎందుకు పెట్టట్లేదు? అంతకంటే అవినీతి ఏంటి పదమూడు నెలల్లో? ఒకటోది. రెండోది, ఎన్ని బిల్డింగ్లు హైడ్రా కూల్చాడు అవినీతి పరంగా. అలాంటిది నాగార్జున వెళ్ళి ఆయనకి సరెండర్ అవడం చాలా సిగ్గుచేటు. వీళ్ళు ఇంత అంటే ఇంకా ఎంత అవినీతి ఉందని భయపడి సరెండర్ అవుతున్నారు. అల్లు అరవింద్ వెళ్ళడం ఎంత సిగ్గుచేటు. నీ కొడుకుని జైల్లో పెడితే నువ్వు ఎంత సరెండర్ అవుతావా అంటే కేఏ పాల్ తప్ప రాజకీయ నాయకులందరూ అవినీతి పరులను రుజువైపోయింది, లేదా ప్యాకేజ్ స్టార్లని రుజువైపోయింది. ఇంత పిచ్చి పిచ్చిగా వాగాడు ఆర్ఎస్ ప్రవీణ్ దళిత నినాదంతో. ఎంత ఘోరంగా. నేను ఎప్పుడైనా కేసీఆర్ గారిని తిట్టానా ఒక్కసారైనా? అప్పులు చేశారు ఏడు లక్షల కోట్లు, ఫెయిల్ అయిపోయారు.
రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేశారు కుటుంబ పార్టీ అని రేవంత్ రెడ్డికి మద్దతు ఇచ్చావు. ఎందుకు? రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దాం, అప్పులు తీర్చుదాం, ఉద్యోగాలు తీసుకొద్దాం, కంపెనీలు తీసుకొద్దాం అని అన్నాడు కనుక రేవంత్ రెడ్డి. ఇదే వరంగల్లో బాబు మోహన్ ప్రజాశాంతి పార్టీ తరపున ఎంపీగా నిలబడతానంటే టికెట్ ఇవ్వలేదని ఆయన రెచ్చిపోయి బయటికి వెళ్ళిపోయాడు. టికెట్ అడిగి పదిహేను ఇరవై సార్లు ఆఫీస్కి వచ్చి వైజాగ్ వచ్చి మా పార్టీల గురించి తిరిగి నేను ఎందుకు రేవంత్ రెడ్డి తమ్ముడు వద్దన్నాడు, మనం కలిసి పనిచేద్దాం సార్, మీరు తెలంగాణలో పోటీ చేయకండి ఒక్కసారి అన్నాడు. ఆయన మాటలు నమ్మాను, బాబు మోహన్ దూరం చేసుకున్నా. వదిలే ఈ ప్యాకేజ్ స్టార్లు, వాళ్ళ వల్ల ఏం ప్యాకేజ్ జరగదు. యంగ్ బ్లడ్. ఇప్పుడే బీసీ నాయకులు కొంతమంది నన్ను కలిశారు. బీసీలు ఐకమత్యంగా ఉండండి, మనతో ఎస్సీ ఎస్టీ క్రిస్టియన్ ముస్లిం ఉన్నారు, నాతో ఉన్నారు. బీసీలు అందరూ నాకంటే మంచి బీసీ లీడర్ ఉన్నాడా, ఆయన ముఖ్యమంత్రి చేద్దాం. నారగోని చేద్దాం అనుకున్నాం, ఆర్ కృష్ణని చేద్దాం అనుకున్నాం, ముందు తర్వాత టీడీపీలో కలిసిపోయాడు, ఆ తర్వాత రెడ్ల పార్టీ వైసీపీలో కలిశాడు, ఇప్పుడు బాపనోళ్ళ పార్టీ బీజేపీలో కలిశాడు. ఏమనంటే మేము బీసీ భిక్షగాలమా అంటాడు. నీకంటే పెద్ద భిక్షగాడు ఎవడున్నారు ఆర్ కృష్ణయ్య? ఎనభై సంవత్సరాల వయసులో నీకు అడుక్కోవాల్సిన పని ఉందా? అది కనుక ఈరోజు నేను ఇచ్చే మూడు సింపుల్ మెసేజెస్ వన్ మినిట్లో ఇస్తాను సమ్మరైజ్ చేసి. రెడ్లు పార్టీలో నుంచి బీసీలందరూ బయటకు రండి, బీసీ ముఖ్యమంత్రిగా నన్ను గెలిపించండి. సంగారెడ్డి సదాశివపేట జిల్లాలో మోమినిపేట గ్రామంని ఏ విధంగా అభివృద్ధి చేశానో పన్నెండు వందల ఎకరాలు కట్టి లక్షల మందిని పోషించి, అలాగ వరంగల్ తెలంగాణను అభివృద్ధి చేసి చూపిస్తా. మన రెండు తెలుగు రాష్ట్రాల సత్తా మోదీకి గుజరాతీస్కి చూపిద్దాం. బీసీలైన మనతో ఎస్సీ ఎస్టీ క్రిస్టియన్ ముస్లిం కలిసి ఉన్నారు. మన సత్తా ఎన్టీఆర్ చూపించిన సత్తా, పివి నరసింహరావు గారు చూపించిన సత్తా, గద్దరన్న చూపించిన సత్తా, అంబేద్కర్ సత్తా ఇప్పుడున్న కుల కుటుంబ పార్టీలకి చూపిద్దాం. రెండు రాష్ట్రాల్లో ఉన్న వారందరూ ప్యాకేజ్ స్టార్లో మోదీకి తొత్తులైపోయారు. నేను తప్ప మోదీని ఢీకొనే సత్తా రేవంత్ రెడ్డికి కానీ, కేసీఆర్కి కానీ, కేటీఆర్కి కానీ, చంద్రబాబుకి కానీ, పవన్ కళ్యాణ్కి కానీ లేదని ఇప్పుడు మీరు కళ్ళతో చూస్తున్నారు, చెవులతో వింటున్నారు. వాళ్ళు అమ్ముడు పోయారని.
నన్ను ఢీకొనే సత్తా మోదీకి లేదు, మోదీ తొత్తులకు లేదు. కానీ మన ప్రాబ్లం ఏంటంటే బీసీలందరూ ఐకమత్యం అవ్వాలి, యువత యువకులందరూ బయటికి రావాలి. ఇప్పుడు మీకు నేను రుజువు చేసుకున్నాను, ప్రతి గ్రామం తిరుగుతూ నేను మీతో ఉన్నాను, మీరు నాతో ఉండండి, మనం కలిసి ఉందాం. లాస్ ఏంజలస్లో ఇంత ఫైర్ అవుతున్నప్పటికీ ఇక్కడి నుంచి నేను తొమ్మిది రోజులుగా మేనేజ్ చేసి లక్షా యాభై వేల మందిని పోషిస్తున్నాం. కానీ నేను ఒక్కరోజు వెళ్ళలేదు. లాస్ ఏంజలస్లో ఎంత మంచి సమిట్ నవంబర్ ఇరవై మూడుని పెట్టాం. నాకున్న నూట తొంభై ఎనిమిది మంది కోఆర్డినేటర్ల ద్వారా నేను అక్కడికి అన్ని విధాల ఎయిడ్ పంపిస్తున్నాను, కానీ నేను వెళ్ళలేదు. కారణం, మన సర్పంచుల ఎలక్షన్లో ప్రతి సర్పంచ్ మాకు రెడ్లొద్దు, కాంగ్రెస్ పార్టీ వద్దు, మాకు దొరలు దొంగలు వెలమలు వద్దు, వన్ పర్సెంట్ ఉన్నోళ్ళు. మన బీసీ ప్రజా పార్టీ, ప్రజల పార్టీ, ప్రజాశాంతి పార్టీ, ప్రజల పార్టీ అన్నవారు ప్రతి ఒక్కరూ వరంగల్ జిల్లాలో ఉన్నవారు, హనుమకొండలో ఉన్నవారు, తెలంగాణలో ఉన్న పన్నెండు వేల గ్రామాలు మరలా ఈ B J P, B R S, Congress, Revanth Reddy, K C R ఈ బీజేపీ పార్టీలతో మీరు నిలబడ్డారు అంటే షేమ్ ఆన్ you youth. రండి, బయటికి రండి. సమగ్ర శిక్ష టీచర్స్ అందరూ చెప్పాను కదా రేవంత్ రెడ్డి మీకు న్యాయం చేయడని, చేశాడా? బయటికి రండి, చిత్తు చిత్తుగా కాంగ్రెస్ పార్టీని ఓడించండి, ప్రజాశాంతి పార్టీ సర్పంచులు గెలిపించండి. మీ ఓటు మీకు వేసుకోండి, దేవుని దీవెనలు పొందండి. అభివృద్ధి చేద్దాం, కంపెనీలు తీసుకొద్దాం. ప్రతి నియోజకవర్గంలో కంపెనీలు తీసుకొచ్చి వరంగల్ జిల్లా, ఉమ్మడి జిల్లాలో ఉన్న వరంగల్లో ఉన్న ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేసి చూపిస్తా. వంద రోజుల్లో ఉచిత విద్య, ఉచిత వైద్యం, వన్ ఇయర్లో సంపూర్ణ అభివృద్ధి. గెలిపించుకునే బాధ్యత మీది, అభివృద్ధి చేసే బాధ్యత నాది. Thank you very much. Questions?
గారు, ఇప్పుడు రాహుల్ గాంధీ గారు కూడా క్యాస్ట్ సెన్సస్ ఉండాలి, కులగణన చేసినాక ఎవరి వాటా ఎంతో ఇవ్వాలని చెప్పేసి ఆయన కూడా ఈ నినాదం పట్టుకున్నారు. మీరు ఆయనతో కలిసి పని చేస్తారా? మీరు కూడా ఇప్పుడు బీసీ నినాదం
One minute అండి. ఆర్ఎస్ఎస్ బీజేపీ పాలనకు వ్యతిరేకంగా ఉన్నవారు అందరితో మేము కలిసి పనిచేస్తాం. కానీ ఒకటి గుర్తించుకోవాలి, కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ, ఇందిరాగాంధీ, నెహ్రూ ఆ కుటుంబ పాలన మీరు చూడండి. సూటిగా ఐదు శాతం ఉన్న రెడ్డిల్ని తెలుగు రాష్ట్రాల్లో పన్నెండు మంది ముఖ్యమంత్రులు చేశారు. కానీ కాంగ్రెస్ పార్టీ బీసీలకు వ్యతిరేకం, కాంగ్రెస్ పార్టీ దళితులు ఎస్టీలకు వ్యతిరేకమైన పార్టీ. అది ఎలా రుజువైంది? పన్నెండు మంది రెడ్లు ముఖ్యమంత్రి చేశారు, మా బీసీలను ఒక్కరిని ఎందుకు ముఖ్యమంత్రి చేయలేదు? ఇప్పుడు నేను వచ్చాను కనుక బీసీని పీసీసీ చీఫ్ చే ఏ అప్పుడు డి శ్రీనివాస్ బీసీసీ కాదా? పీసీసీ చీఫ్ కాదా? హనుమంతరావు బీసీ లీడర్ కాదా? ఇక్కడ ఉంటాడు ఆయన, ఏం పేరు, ఈ మధ్యన బీఆర్ఎస్లో కలిశాడు, పొన్నాల లక్ష్మయ్య బీసీసీ కాపు కాదా? మరి వాళ్ళందరినీ ఎందుకు ముఖ్యమంత్రి చేయలేదు కాంగ్రెస్ పార్టీ? చిత్తశుద్ధి ఉన్న ఏ ఒక్క బీసీ అయినా, దళితుడైనా, ఎస్టీ అయినా కాంగ్రెస్ పార్టీకు ఒక్కడు ఓటు వేయడు. వంద కోట్లు ఇచ్చినా అమ్ముడు పోరు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ బీసీలకు వ్యతిరేక పార్టీ అని డెబ్బై ఎనిమిది సంవత్సరాలు రుజువైంది. యాభై ఐదు సంవత్సరాలు వాళ్ళు ఏలేరు. ఐదు శాతం ఉన్న పన్నెండు మంది రెడ్డిల్ని ముఖ్యమంత్రి చేశారు, కానీ అరవై శాతం ఉన్న మమ్మల్ని ముఖ్యమంత్రిగా చేయలేదు. అదే రుజువు. బియ్యం ఉడికిందా లేదా అని బియ్యం అంతా చూడవసరం లేదు, రెండు కేజీలు ఉడికాయా లేదా అన్నది ఒక గింజ పట్టుకుంటే. కనుక రాహుల్ గాంధీకి నేను ఇచ్చే హంబుల్ సజెషన్ ఏంటంటే, Rahul Gandhiji, I will work with you nationally, you work with me locally.